ప్రొఫెసర్ రాజిరెడ్డి ఎవరో తెలుసా? కొంతమందికి సీనియర్లకు తెలిసి ఉంటుంది, కానీ కొత్తగా వచ్చేవారికి తెలిసే అవకాశం లేదు. IT రంగంలో ఉండేవారికి కొంతమందికి తెలిసి ఉండవచ్చు. లోకేష్కి అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఈయన రికమెండేషన్ మీద సీటు వచ్చింది. దానికి అవసరమైన నిధులను సత్యం రామలింగరాజు సమకూర్చాడు అన్నది అప్పట్లో వార్త. కార్నెగీ మెలన్ యూనివర్సిటీలో computer science and artificial intelligence professor Rajireddy గారు 2003లో ఆయన తను పుట్టిన నేల కోసం ఏదైనా చెయ్యాలనే తపనతోటి తన సాటి తెలుగువారిని సాంకేతిక విద్యలుగా గొప్ప విద్యార్థిగా తీర్చిదిద్దాలన్న గొప్ప ప్రణాళికతో చంద్రబాబు, అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గరికి వచ్చారు. 10వ తరగతి పూర్తిగానే రాష్ట్రంలో ప్రతి మండలం నుంచి ఒకరు చొప్పున టాపర్లను తీసుకువచ్చి వాళ్ళకి ఇంటర్ ప్లస్ ఇంజనీరింగ్ ఒకే చోట ప్రతి విద్యార్థికి ఎదురుగా సొంతగా ల్యాప్టాప్, క్లాసులో 2 ప్రొజెక్టర్లు, లెర్నింగ్ బై డూయింగ్ పద్ధతిలో ఉచితంగా 6 ఏళ్ల కోర్సును ఇప్పించేందుకు ఒక యూనివర్సిటీ పెట్టాలి అని చంద్రబాబు నాయుడికి ప్రతిపాదన చెప్పారు. ఇది ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు ఇచ్చిన ఐడియా. ఇంకా చెప్పడం పూర్తి కాకముందే ఏంటండి ఇది, ఇంతమందికి కంప్యూటర్లు ఇచ్చి 6 ఏళ్ళు ఉచితంగా చదువు చెప్పాలా, అసలు ఎలా సాధ్యం, పిచ్చివాడి ఆలోచన అండి ఇది, నో కుదరదు అని చంద్రబాబు తిరస్కరించినట్లుగా చెప్తున్నారు. అది బాబు సమాధానం. దీని తరువాత ఆయన 5 ఏళ్ళు మళ్ళీ ఆలోచన ఎక్కడ బయట పెట్టలేదు. వైఎస్ఆర్ ఫీజు రీయింబర్స్మెంట్ పథకం తెచ్చి ఇంజనీరింగ్ చదువులు ఉచితంగా చదివిస్తున్నాడని తెలుసుకున్నాక వైఎస్ఆర్ దగ్గరికి వచ్చి బాబుతో చెప్పిన విషయాన్ని రాజిరెడ్డి గారు మళ్ళీ చెప్పారు. నమ్మరు, పదే 10 నిమిషాల్లో మనం చేస్తున్నాం, మీరే దగ్గరుండి చూసుకోవాలని రాజశేఖర రెడ్డి గారు సమాధానం చెప్పారు. ఈ మాట చెప్పింది స్వయానా ప్రొఫెసర్ రాజిరెడ్డి గారే. చెప్పింది ట్రిపుల్ IT అని పిలువబడే రాజీవ్ గాంధీ యూనివర్సిటీ విద్యార్థుల సమక్షంలోనే. రాజిరెడ్డి గారు తన ఆలోచన చెప్పిన సరిగ్గా ఏడాదికి 2008 నుండి ఐఐటి ట్రిపుల్ ఐటీలు ఇడుపులపాయ, నూజివీడు, బాసర ఈ 3 ప్రాంతాల్లో ఏడాదికి 2000 మంది విద్యార్థుల చొప్పున మొదలైంది. యూనివర్సిటీకి గవర్నర్లు ఛాన్సలర్లుగా ఉండాల్సిన నియమాన్ని పక్కన పెట్టి ఇంత గొప్ప ఆలోచనను గ్రాస్ రూట్ లెవెల్లో అమలు చేయాలంటే రాజిరెడ్డి గారు లాంటి వ్యక్తులు ఉండాలని, ఆయన వల్లనే సాధ్యం అవుతుందని ఆయననే ఛాన్సలర్గా నియమించారు వైఎస్ఆర్. ఈనాడు ఈ ప్రభుత్వోద్యోగంలో అయినా, సివిల్ పరీక్షలు అయినా, సాఫ్ట్వేర్ కంపెనీలు అయినా ముందుండేది ట్రిపుల్ IT విద్యార్థులే అన్న విషయం కొందరికైనా తెలుస్తుంది. ఎవరు సాహసించని పిచ్చివాడి ఊహ అనుకునే ఒక గొప్ప కార్యాన్ని ఆ రోజు ధైర్యంగా శ్రీకారం చుట్టారు రాజశేఖర రెడ్డి. ఈరోజు ఆయన లేకున్నా ఆయన అడుగులో వేలాది మంది పల్లెటూరు విద్యార్థులు అభివృద్ధికి వందల అడుగులు కారణమైంది. ఆ రోజు పేదవాడి విద్య కోసం వారిని ప్రపంచ స్థాయి పౌరులుగా తీర్చిదిద్దిన తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే నేడు అతని కొడుకు జగన్ మోహన్ రెడ్డి మరో 10 అడుగులు ముందుకేస్తున్నాడు. ప్రభుత్వ బడులు అంటేనే పేదలు కాదు, నిరుపేదలు వెళ్లే సత్రాలు అనుకుని వాటిని బాగు చేయటం అంటే తేనె తుట్టె కదిలించడం అనుకునే రాజకీయం నాయకుణ్ణి ప్రత్యర్థులను ఎదుర్కొంటూ ఎన్ని విమర్శలు వచ్చినా, కార్పొరేట్ సంస్థల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా ఒక్క కొంచెం కూడా భయపడకుండా వాటి సమూల ప్రక్షాళన చేసేస్తున్నాడు. నాడు నేడు అని పాఠశాలల రూపురేఖలు మార్చేశాడు. రెండో రోజే పీలికెల్లా చిరిగిపోయే దుస్తుల స్థానంలో క్వాలిటీ దుస్తులు అమర్చాడు. ప్రైవేట్ స్కూల్ పిల్లనే బూట్లు వేసుకుని బడికి పోవాలని ప్రభుత్వ స్కూల్ పిల్లలకు బూట్లు ఇచ్చాడు. బడికి పంపకుండా పేదరికం వల్ల పనికి పంపుతారని అమ్మ ఒడి అనే తల్లి అకౌంట్లో 15,000 వేస్తున్నాడు. ప్రభుత్వ బడికి రావటం అవమానం అనుకునే స్థాయి నుండి మన బడి బాగుంది, మన బడే బాగుంది, మనం కూడా బడికి పోవాల్సిందనే స్థాయికి తీసుకువచ్చాడు. ఈరోజు లక్షల్లో ఫీజులు తీసుకునే కార్పొరేట్ బడుల్లో కూడా లేని అన్ని సదుపాయాలు కల్పించాడు. గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశ్నించుకుందాం, ఇవాళ ఎన్ని ప్రైవేటు బడుల్లో గ్రీన్ బోర్డులు ఉన్నాయి, ఇంకెన్ని ప్రైవేట్ స్కూల్స్లో డిజిటల్ బోర్డులు ఉన్నాయి, ఎన్ని చైనా స్కూల్స్లో కంప్యూటర్ ల్యాబ్లు ఉన్నాయి, ఏ ప్రైవేట్ స్కూల్లో పిల్లల చేతిలో ట్యాబ్ ఉండి దానిని లక్షల్లో ఛార్జ్ చేసే ఫ్యాకల్టీ చేత చెప్పించిన బైజూస్ లాంటి ప్రాక్టికల్ క్లాస్ కంటెంట్ ఉంది. ఇంగ్లీష్ మీడియం ఎందుకు అన్నారు, వారి పిల్లలను ఏ మీడియంలో చదువుతున్నారు అంటే ఒక్కరూ సమాధానం చెప్పలేదు. టోఫెల్ ఎందుకు అన్నారు, వారి పిల్లలు టోఫెల్ ఐఈఎల్టీఎస్ రాయకుండానే అమెరికా, కెనడా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలో చదువుతున్నారు అంటే సమాధానం ఉండదు. మనస్సాక్షిని అడగండి. మంత్రి రికమెండేషన్ ద్వారా సీటు ఇవ్వని ఓక్రిడ్జ్ స్కూల్ నుండి ఐక్యరాజ్య సమితిలో ప్రసంగించడానికి ఇప్పటి వరకు ఎంతమంది వెళ్ళారు ఆ స్కూళ్ళ నుంచి? నిరుపేద గ్రామీణ పిల్లలు అక్కడి వరకు వెళ్ళగలిగారు అంటే జరగకపోయి ఉంటే ఎవరైనా నమ్మే విషయమేనా? మన చదువులు పట్టభద్రత ఇస్తుంది కానీ పొట్టభద్రత ఇవ్వలేకపోతుందని ఆర్థికవేత్తలు, విద్యావేత్తలు అసహనంగా వ్యాఖ్యానిస్తుంటారు. ప్రపంచ అవసరాలకు తగ్గట్టుగా మారటం లేదని, ప్రపంచ పోటీ ముందుకు నిలబడలేకపోతున్నారని విమర్శ ఉంది. ఇదే నిజం కూడా. అందుకే ప్రపంచంలోని అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన చాలా ఖర్చుతో కూడిన ఐబీ సిలబస్ని ఉచితంగా ప్రవేశపెడుతున్నాడు. ఐబీ వారినే ఆంధ్రప్రదేశ్ వారి ఆఫీస్ పెట్టుకునేలా ఒప్పించాడు. ఇంజనీరింగ్ చేశాక అమీర్పేటలో కోచింగ్కు వెళ్ళి కోర్సులు నేర్చుకుని ఆ 3 నెలల కోర్సే జాబ్ ఇప్పిస్తుంది. కానీ 4 ఏళ్ల చదువు వృధా అవుతుంది. దానికి కారణం సిలబస్లో అప్డేషన్ లేకపోవటమే. స్కిల్ డెవలప్మెంట్ అని స్క్రూ డ్రైవర్ని వాడటం, లేత్ మిషన్ వాడటం, టైపింగ్ నేర్పించడం వంటి 4 సెంటర్లు పెట్టి కోట్లు కొట్టేయచ్చు. కానీ దానివల్ల ఎంతమంది విద్యార్థుల జీవితాలు నాశనం అవుతున్నాయి. దానికి ప్రత్యామ్నాయమే edX platform. Cambridge university, Massachusetts university లాంటి టాప్ 10 యూనివర్సిటీలలో మాత్రమే ఉండే 2000 రకాల కోర్సులను మన ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల కోసం తీసుకొచ్చారు. ఇంకా చేస్తున్నాడు, ఇంకా మారుస్తున్నాడు. మీ ఓట్ల కోసం జిమ్మిక్కులు చేయటం చాలా సులువు, కానీ మీ తర్వాత తరం గొప్పగా జీవించటానికి వాళ్ళ దారి పరవటం కష్టం, అయినా చేస్తాడు. వీటన్నిటి కోసం ఒక్కో సంవత్సరం విద్య మీద 32,000 కోట్లు ఖర్చు అవుతుంది, అయినా వెనుకడుగు వేయటం లేదు. అందువలనే ఆంధ్రప్రదేశ్ ఇటీవల కేంద్ర విద్యాశాఖ మంత్రిత్వ శాఖ ఇచ్చే విద్యా అందుబాటు ర్యాంకింగ్లో అతి ఉత్తమ రాష్ట్రంగా నిలిచింది. Accessibility to education. 2018-19లో పాఠశాల స్థూల నమోదు నిష్పత్తి దేశంలో సగటు 99.21 ఉండగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం 84.48 మాత్రమే ఉంది. అది 2023 నాటికి 100కి 100% చేరింది. నీతి ఆయోగ్ విడుదల చేసిన 2023 school education quality index SUQL ర్యాంకింగ్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. All India survey of higher education report ప్రకారం ఉన్నత విద్యలో స్థూల నమోదు నిష్పత్తి దేశవ్యాప్తంగా సగటున 3.04% ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 8.6%గా నమోదవుతుంది. ఇంకా మారుతోంది, ఖచ్చితంగా మారుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పాల్సి వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇన్నోవేటివ్ అండ్ యంగ్ డైనమిక్ ముఖ్యమంత్రి ఉండటం వల్ల ప్రజల జీవితాలు ఏ విధంగా మారుతున్నాయో ప్రజలు గుర్తిస్తున్నారు. ముఖ్యంగా బాలబాలికలు గుర్తిస్తున్నారు, తమ జీవితాల్లో ఏం మార్పు వచ్చాయో గుర్తిస్తున్నారు. జనమందరూ గుర్తిస్తారా, అన్ని వర్గాల వారు గుర్తిస్తారా, అన్ని మీడియా సంస్థలు గుర్తిస్తాయా అన్నది వేరే విషయం.